Tirupati జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా డాక్టర్ నెలవల విజయశ్రీని అధిష్టానం నియమించిన నేపథ్యంలో సూళ్లూరుపేట పట్టణ టీడీపీ మరియు జనసేన పార్టీల ఆధ్వర్యంలో పరిచయ వేదిక కార్యక్రమాన్ని సూళ్లూరుపేటలోని సత్యసాయి కళ్యాణ మండపంలో ఆదివారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సూళ్లూరుపేట పట్టణ టీడీపీ మరియు జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మనం ఈ విజయాన్ని సాధిస్తామని చెప్పి
మనం ఇంతే ఉత్సాహంగా ఈ 2 నెలలు ఎలక్షన్ చివరి రోజు వరకు ప్రతి ఒక్కరూ ఓటుని మన పోలింగ్ బూత్ పోలింగ్ ముందు రోజు కూడా ఓటింగ్ ని మనం ప్రభావితం చేయగలిగిన ప్రభుత్వం ఉంది. అలాంటి ప్రభుత్వాన్ని మనం ఎదుర్కోవాలంటే మనం జాగ్రత్తగా మనం గెలిచిపోయామని ఎప్పుడు ఎవరు రిలాక్స్ అవ్వకండి. ప్రతి ఒక్కరు కష్టపడండి. చివరి
ఎందుకంటే 4 సంవత్సరాలు మన కష్టమంతా చూసిన వ్యక్తి ఆయన. కాబట్టి ఆయన వస్తే, ఎమ్మెల్యే అభ్యర్థిగా వస్తే మనందరికీ న్యాయం జరుగుతుందని మనం పోరాడాం. తప్పకుండా మనం విజయం సాధిస్తామని తెలియజేస్తూ, ఈ అరాచక పాలనలో ఎక్కడో కాదు, మన సూళ్లూరుపేటలోనే తప్పుడు కేసులు పెట్టి మన బిడ్డలు, మన కార్యకర్తలు, మన శ్రేయోభిలాషులు అందరినీ కూడా 35 రోజులు జైల్లో ఉన్నారు.
ఒక ప్రపంచం లాగా ముందుకు పోతా ఉన్న విషయం మీకు అందరూ కూడా తెలుసు. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, మరి వారి కలయికతో మరి వైసీపీ వాళ్ళు బెంబేలెత్తిపోయేటట్టుగా ఈ రోజు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయంటే ఈ రాష్ట్రంలో జనసేన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడటం ఖాయం. మరి ముఖ్యంగా ఈ రాష్ట్రానికి మంచి భవిష్యత్తు రావడం ఖాయం అని చెప్పి ఈ సందర్భంగా.
Nelavala Subrahmanyam గారు బ్యాంక్ మేనేజర్ ఉద్యోగాన్ని వదిలేసి ప్రజాసేవ కోసమని రాజకీయాల్లోకి వచ్చేసారు. అదేవిధంగా నేను కూడా డాక్టర్ వృత్తిని వదిలేసి ప్రజాసేవ కోసమని నియోజకవర్గానికి వచ్చాను. నాన్నగారు 40 సంవత్సరాలు రాజకీయ జీవితంలో ఉన్నప్పుడు ఏ అవినీతి మచ్చ లేకుండా బ్రతికారు. అలాగే నేను కూడా అందరికీ సేవ చేసుకుంటూ ఏ మచ్చ లేకుండా ఉంటానని కోరుకుంటున్నాను.